ఇయ్యేం చూసారు, ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి ఇట్లాంటివి, చూద్దాం. ఇంకా ఎన్నో రోజుల తర్వాత అయ్యా దేవుడా. జస్ట్ అప్డేట్ అయితే ఇస్తున్నాను మీకు, మనం మళ్ళీ రంగంలోకి దిగామని చెప్పి. ఆర్ఎక్స్ జెడ్, ఆర్ఎక్స్ హండ్రెడ్ గోల్డెన్, ఇదేనా హైటెక్ సిటీ? బిల్డింగ్లు గిల్డింగ్లు మస్తు ఉన్నాయి ఇక్కడ, మంచిగా ఉంది గాయస్ అసలుకి లొకేషను.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అమ్ము, పోలీసులు వీళ్ళొస్తున్నారండి.
ఇంకా వీడియోస్ అయితే ఫాలో అవుతా ఉండండి, ఓకేనా? ఇంక వస్తాయి మంచిగా వీడియోస్ అన్నీ. ఓకే గాయ్స్, అందరికి మళ్ళీ welcome back to my YouTube channel. ఆపేస్తాను అనుకుంటున్నారు వీడియోస్, చేపిద్దాం. ఎందుకు గివ్ అప్ చేయడం? ఎంతమంది మెసేజ్ చేసిన తర్వాత మనం ఎందుకు గివ్ అప్ ఇస్తాం చెప్పండి? నార్మల్ గా అంతమంది మెసేజ్ చేస్తారు, అంతమంది రియాక్ట్ అవుతారని నేనైతే అనుకోలేదు. బట్ చాలా మంది రియాక్ట్ అయ్యి నెవర్ గివ్ అప్ బ్రో, ఏంటి ఇంతేనా? మెయిన్లీ మా మమ్మీ కూడా అయితే చెప్పింది, ఏంటి దీనికే ఆపేస్తావా, ఎంతెంతో కష్టపడ్డావు ఈ చిన్న దానికి ఆపేస్తావా అని మా మమ్మీ కూడా చెప్పింది. దేంట్లో అయినా మనం గివ్ అప్ ఇవ్వకూడదు అనమాట. అందుకని నా సాయి శక్తులు అయితే మళ్ళీ అయితే ట్రై చేస్తాను, చూద్దాం. ఆ త్రీ నైన్టీ కూడా పార్ట్స్ అయితే తీసుకుంటాను, ఇంకా చెన్నై నుంచి అయితే తెప్పిస్తున్నాను మనకి తెలిసిన వాళ్ళు ఉంటే. ఎందుకు ఆపుతాను చెప్పండి? ఇంతమంది మీరు చెప్పిన తర్వాత ఆపాల్సిన అవసరం ఏముంది మనకి? ఇంతవరకు వచ్చి జస్ట్ ఆపేయడానికి. ఈ బైక్ లేకపోతే ఏమి, మీరే చెప్పారు కదా హైదరాబాద్ వెళ్ళండి ఎన్ఎస్ తో వీడియోస్ తీయండి అని. ఏమి ఈ త్రీ నైన్టీ ఉంటేనే చూస్తారా? ఎన్ఎస్ స్టార్టింగ్ నుంచి ఉంది ఎన్ఎస్ఏ కదా, ఎన్ఎస్ ఉంటే చూడరా? ఆ హోప్ తోటే నేనైతే మళ్ళీ అయితే వ్లాగింగ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. అయితే నా బైక్ అయితే చేపించడం ఒక రొంత లేటే అవుద్ది, ఎందుకంటే సిక్స్టీ థౌసండ్ ఊరికే చిటికేయంగానే రావన్నమాట మనకి. చిన్నంగానే చేపించుకుందాం ఆ బండిని. ఫస్ట్ ఎన్ఎస్ ఉంది కాబట్టి హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతున్నాను. నైట్ నైట్ బస్ ఎక్కి అయితే హైదరాబాద్ వెళ్ళి ఇంకా అక్కడ నుంచి వ్లాగ్స్ అయితే స్టార్ట్ అనమాట. ఏంటి దీనికే వదిలేస్తామా చెప్పండి? ట్రై చేద్దాం, ఎంతవరకు కుదిరితే అంతవరకు.
One eternity later.
Okay guys, ఏమి ఆపేస్తాం అనుకుంటున్నారా? ఆపే సమస్యలే. హైదరాబాద్లో ఉన్నాను ఇప్పుడు, మీకైతే ఒకటైతే చూపిపోతున్నాను నేను. ఫైనల్గా నా ఎన్ఎస్ పా ఎన్నో రోజుల తర్వాత అయ్యా దేవుడా, ఎన్ని రోజులైంది దీన్ని చూసి. అబ్బా ఏముంది ఫీల్ అసలు ఇన్ని రోజుల తర్వాత బైక్ తోలుతుంటే. హైదరాబాద్ మణికొండ దగ్గర మనం అయితే స్టే అనమాట. స్మూత్ ఉంది అబ్బా, ఏమన్నా ఫస్ట్ బండి ఫస్ట్ బండి అసలు మర్చిపోలేం. ఇంకా నేను మెయిన్లీ చెప్పాల్సింది ఏంటంటే చాలా సస్పెన్స్ అయితే ఉంది, మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు వంటి సస్పెన్స్ అయితే ఉంది. సో ఇంకా వీడియోస్ అయితే ఫాలో అవుతా ఉండండి, ఓకేనా? ఇంక వస్తాయి మంచిగా వీడియోస్ అన్ని. దుమ్ము రేపేద్దాం ఎండ నుంచి, తగ్గేదేలే. నేను రావడం రావడం బస్ ఎక్కి దిగాను, ఇంకంతే స్టార్ట్ చేసేసాం మన పని. అయితే డైలీ ఒక వ్లాగ్ వేసేద్దాం. ఇంకా చెప్పండి మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ మంచి ప్లేసెస్ ఉన్నాయో హైదరాబాద్ అంతా కవర్ చేసేద్దాం అసలుకి. నేను త్రీ నైంటీలో రావాలనుకున్నాను, బట్ త్రీ నైంటీ ఉండుంటే ఇంకా మంచి ఫీల్ ఉండేది. అది తర్వాత రిపేర్ చేపించి అమ్మేసేదో లేదంటే ఉంచుకునేదో నేనైతే ఆలోచిస్తున్నాను. చూద్దాం ఏమవుద్ది ఏంటి అని. ఇప్పుడైతే ఊరికే తిరగడానికి వచ్చా బయటికి, తిరగదాం. మంచి మంచి ప్లేసెస్ ఏమన్నా ఉంటే సజెషన్ అయితే చేయండి నాకు, అక్కడికైతే నేనైతే వెళ్తాను. ఈ బైక్స్ తోలినా బట్ మన ఫస్ట్ బైక్ మాత్రం ఎప్పుడు ఫస్ట్ బైకే, అందుకనే దీన్ని నేను అమ్మను అసలుకి. ఫస్ట్ బైక్ ఇంతంత రఫ్ అండ్ టఫ్గా వాడాను, మామూలుగా వాళ్ళది ఈ బండినైతే ఎప్పుడు నాకు రిపేరే రాలేదు ఈ వెహికల్. ఉన్న ఎన్ఎస్ భలే స్ట్రాంగ్గా ఉంటాయి. టూ థౌజండ్ నైన్టీన్లో తీసుకున్న, సిక్స్ ఇయర్స్ అవుతుంది ఈ బైక్ తీసుకొని. నాకు ఎప్పుడు పెద్ద పెద్ద రిపేర్లే అనిపించలే అసలుకి. జస్ట్ ఇంజిన్ ఆయిల్ సర్వీసు ఎప్పుడన్నా అయితే చైన్స్ పాకెట్స్, అంతేగాని బండి మాత్రం వ్యవహారం అసలుకి. ఇది ఎన్ఎస్ బిఎస్ ఫోర్ స్ట్రాంగ్గా ఉంటాయి బిఎస్ ఫోర్లు, మేజర్ రిపేర్ రాలేదు, నీట్గా ఉన్నాయి ఇప్పటికీ కూడా. ఒక్కడు కూడా పెద్దగా ఏం రాలా. ఏడా బ్రిడ్జిలదే నాకు తలకాయ నొప్పి. ఫస్ట్ మొబైల్ స్టాండ్ అయితే పెట్టించుకోవాలి దీనికి, కన్ఫ్యూజన్ అయిపోతాం, బ్రిడ్జ్ పైకి వెళ్ళిపోతా ఉంటాం, గూగుల్ మ్యాప్స్ ప్రతిసారి ఓపెన్ చేసి చూడలేం కదా. ఫైనల్గా మీరు ఇచ్చిన సపోర్ట్ తోటి మళ్ళీ అయితే కంబ్యాక్ అయితే ఇస్తున్నాను. Let's see. ఎవడు పడితే కార్లు బైకులు దూర్పారు తప్పుతున్నారు భయంకరంగా. మనం ఏం చేస్తాం చెప్పండి. ఈ మామ అయితే ఆపేసాడు ఈడ. మామూలుగా అయితే సప్ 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 అంటే వెళ్ళిపోవచ్చు, బట్ ఏడ సడన్గా టర్నింగ్లు వస్తాయో ఏడ ఏమొస్తాయో మనకి తెలియదు కదా. చూద్దాం, హైదరాబాద్ అంతా నేను ఎక్స్ప్లోర్ అయితే చేయలేదు ఎప్పుడు. Let's see, explore అయితే చేద్దాం హైదరాబాద్ సిటీ అంతా. ఇదేనా హైటెక్ సిటీ? బిల్డింగ్లు గిల్డింగ్లు మస్తు ఉన్నాయి ఈడ, మంచిగా ఉంది గాయస్ అసలుకి లొకేషను. కాకపోతే ఈడ ఆపకూడదు, లేదా ఆపి మొత్తం చూపించేవాడిని. అందరూ ఒక దగ్గర ఆపాను కానీ ఎవరో ఒక ఆయన ఆపకూడదు, వెళ్ళిపో వెళ్ళిపో అన్నాడు. గాయస్ ఇది దుర్గం చెరువు రోడ్ అనమాట. మీరు చాలా మంది రీల్స్లో అయితే చూసుంటారా,
టేకింగ్ ఎలా ఉంటుందో చూడాలి. త్రీ ఫోర్త్ పెట్టుకో, బ్యాక్గ్రౌండ్ కరెక్ట్గా చూసుకో.
ఓకే సార్. అలాగే sir.
Focus is very important. Okay ready,
ఆ ఫోకస్ ప్రాబ్లం ఉండదు sir, you carry on sir. Yeah, fantastic. Oh, that's great.
just minute.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అమ్మో పోలీసులు వీళ్ళొస్తున్నారండి.
ఏడే నైట్ టైంలో కేకులు గీకులు అప్పుడంతా కట్ చేస్తా ఉంటే అరిచేసి. This is the Durgam Cheruvu. చూశారు కదా, ఫైన్ థౌజండ్ అంట పార్కింగ్ చేస్తే, ఆపితే అంతే అస్సాము. మనకి బోట్ రైడ్స్ అవన్నీ ఉంటాయి. ఇదైతే కేబుల్ బ్రిడ్జ్ అనమాట. బాగుంది బోట్ షికారు అంతా. ఇంకోసారి వచ్చి అయితే మనం మస్తుగా ఎంజాయ్ చేద్దాం. పోయినసారి హైదరాబాద్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఏంటంటే, అంటే గూగుల్ మ్యాప్స్లో కార్ది పెట్టేసుకున్నాను, అంటే బైక్ది పెట్టుకోవాలి కదా, నేను కార్ది పెట్టేసుకున్నాను. కార్ది పెట్టేసుకుంటే ఏమైంది, అక్కడ ఎక్స్ప్రెస్ వే అటు సైడ్ అంతా వెళ్ళిపోయాను. ఇంకా వెళ్ళడం వెళ్ళడం నన్ను ప్రతి దగ్గర ఎంట్రీ చేయనీయలేదు.
అంతా రిటర్న్ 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 వచ్చేసి అష్ట కష్టాలు పడ్డానులే ఆ రోజు. ఆ తర్వాత మొత్తానికి లాస్ట్లో చూసుకుంటే ఏంద్రా బాబు మనం బైక్ పెట్టాల్సిన దగ్గర కారు కారుది పెట్టేసామా అని అప్పుడు రియలైజ్ అయ్యా నేను. మీరు కూడా ఎప్పుడన్నా అలా మిస్టేక్ అయితే చేశారా నాలాగే? ఇంకా చూద్దాం, లాంగ్ రైడ్స్ కూడా దీంట్లో కొట్టేద్దాం. ఏం ఆ బండి లేకపోతే ఏమి ఈ బండుల్లా మనకేమన్నా ఆప్షన్ లేకపోతే అనుకోవచ్చు, అది రెడీ అయ్యేదాకా దీంట్లో ట్రై చేద్దాము. Hyderabad traffic start. ఇంకా ఈరోజు అయితే టూ వీడియోస్ అయితే తీస్తాను, పార్ట్ వన్ ఒకటి, పార్ట్ టూ ఒకటి. ఇది జస్ట్ అప్డేట్ అయితే ఇస్తున్నాను మీకు, మనం మళ్ళీ రంగంలోకి దిగామని చెప్పి. రంగంలోకి దిగిన తర్వాత ఎలా ఉంటుంది నెక్స్ట్ వీడియోలు చూడండి అంతే. చాలా చాలా సస్పెన్స్ అయితే ఉంటుంది ఈ వీడియోస్లో, ఓకేనా? మీరు గెస్ చేయలేనంత సస్పెన్స్. ఎందుకు చెప్తున్నానో అన్నిసార్లు అయితే ఆలోచించండి. మన కంబ్యాక్ మామూలుగా ఉండదు అంతే. ట్రాఫిక్లో ఏడన్నా దూరుకొని వెళ్ళిపోయేదే, ఎట్టంటే ఆడపోయేదే, జమ్ జమ్ అంటే వెళ్తేనే. మనం కూడా ఏముంది, మనం కూడా హైదరాబాదీ, చల్ చల్ రే చల్ మేరా సాథీ, హమ్ సబ్ లోగ్ హైదరాబాదీ, హైదరాబాద్కి మాటిచ్చేయి. గాయస్ మొబైల్ స్టాండ్ అయితే ఫిట్ చేసుకున్నాను అక్కడ సైడ్ రోడ్లో అమ్ముతా ఉంటే నా కోసమే ఏమో. ఇంకా అక్కడైతే ప్రతిసారి మొబైల్ని అయితే ఓపెన్ చేసి చూడలేం కదా, అందుకని మొబైల్ స్టాండ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇప్పుడు కంఫర్టబుల్గా ఉంది. అబ్బా ఏ నుంచి ఒకరంత ఫ్రీ రోడ్డు ఉందబ్బా. అస్సలకి అటు సైడ్ వెళ్ళి పూర్తిగా స్ట్రక్ అయిపోయాను ట్రాఫిక్ జామ్లో. వీళ్ళు భలే పోతున్నారు, ఏమన్నా జప్ జప్ అంటే దూరేస్తున్నారు. మనకి రూట్స్ తెలియవు కాబట్టి మనం ఒకరంత ఆచితూచి వెళ్ళాలి, లేదంటే జప్ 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 అంతే. మనం కూడా ఒక రేంజ్లోనే కూడదు కదా. అయితే ఎక్కి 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 చేస్తున్నాం, భయంకరంగా షేక్ అవుతుంది, భయం వేస్తుంది మొబైల్ స్టాండ్ ఆడి ఊడిపోద్దా అని. అసలుకి రోడ్ సైడ్ ఇది. ఏంది sound? R X Z, R X hundred golden. A P బండ్లే, ఎడగూడ ఏపీ బండ్లే అన్నీ. ఇక్కడ ఒక సస్పెన్స్ అయితే ఉండబోతుంది. This is the suspense. చూస్తున్నారు కదా మన డ్రీమ్ బైక్ స్ట్రీట్ ట్రిపుల్, ఇదే అన్నమాట సస్పెన్స్. ఇవేం చూసారు, ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి ఇట్లాంటివి, చూద్దాం. ఇంకా మన ఎన్ఎస్ అనమాట ఇదే. దేవుడా బాగానే ఉంది మన బైక్కి, ఏం ప్రాబ్లం లేదు, మంచిగానే ఉంది అది. ఇది కూడా రైడ్ చేసి అయితే చూద్దాము, రైడ్ చేసే ఎక్స్పీరియన్స్ అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకు, ఓకేనా దీన్ని.